Hi friends, welcome to my channel Siri tho delhi mutchatlu. ఈరోజు మన వీడియోలో సోరకాయతో చాలా టేస్టీగా ఉండే సోరకాయ పులుసుని అయితే చేసేద్దాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా టేస్టీగా ఉంది. ముందుగా ఈ సోరకాయల్ని కొద్దిగా పెద్ద సైజులో కట్ చేసుకోవాలి. పెద్ద సైజ్ టమాటో, ఒక పెద్ద సైజ్ ఆనియన్ కూడా కట్ చేసుకోవాలి, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో కట్ చేసుకున్న సోరకాయలు, ఆనియన్స్, టమాటో, కొద్దిగా పసుపు, ఉప్పు,
కారం, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ కన్సిస్టెన్సీ తీసుకోవాలి. నేనైతే ఈ సోరకాయ ముక్కల కోసం పెద్ద గ్లాస్ తోటి గ్లాసున్నర వాటర్ తీసుకుంటున్నాను. మీరు మీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ తీసుకోవచ్చు, లేకపోతే గ్లాసున్నర పోసినా కూడా సరిపోతుంది వాటర్. వీడియోలో చూపిస్తున్నట్టుగా గ్లాసున్నర వాటర్ పోసేసి ఒకసారి మొత్తాన్ని మంచిగా కలుపుకోవాలి, మొత్తం కలిసేలాగా. ఇప్పుడు ఈ ప్రెషర్ కుక్కర్కి క్యాప్ పెట్టేసి ఒక టూ త్రీ విజిల్స్ వచ్చేరాక ఉడకనివ్వాలి. ఎందుకంటే సోరకాయ ముక్కలు మంచిగా ఉడకడానికి టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు మనం ఒక పెద్ద సైజ్ నిమ్మకాయ అంత చింతపండును తీసుకొని నానవేసుకోవాలి. చింతపండు నానే వరకు సోరకాయ ముక్కలు అనేటివి ఉడికిపోతాయి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ క్యాప్ ఓపెన్ చేసి సోరకాయ ఉడికిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోవాలి. సోరకాయ కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. మనం ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, సోరకాయ చాలా బాగా ఉడికింది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని తీసుకోవాలి. చింతపండు నుండి ఆ రసాన్ని వడగట్టుకోవాలి. ఇప్పుడు ఆ రసాన్ని సోరకాయ ముక్కలలో వేసుకోవాలి. తర్వాత మరి ఒకసారి ఈ రసం అంతా ముక్కలకు పట్టేలాగా ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకసారి అంతా మొత్తం మంచిగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ మంచిగా ఉడికించుకోవాలి. నేను ఇందులో కొద్దిగా సాంబార్ మసాలా వేసుకున్నాను టేస్ట్ కోసం. సాంబార్ మసాలా అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒక పది నిమిషాలు మంచిగా ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా మరిగిపోయింది కదా. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుంటే మనకెంతో టేస్టీగా ఉండే సోరకాయ పులుసు రెడీ అయిపోతుంది. ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇందులో నేను పసుపు వేసే వీడియో స్కిప్ అయిందండి, మీరు కొద్దిగా పసుపు వేసుకోండి. తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న సోరకాయ పులుసుని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని ఒక్కసారి మంచిగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ సింపుల్ అయిన సోరకాయ పులుసు రెడీ అయిపోతుంది.
ఈ
ఎండాకాలంలో సోరకాయ అయితే చాలా బాగా పనిచేస్తుంది, ఒంటికి చలువ చేస్తుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అంతే అండి ఈ video. Bye bye. Like, share, need subscribe.